భద్రాద్రి కొత్తగూడెం జిల్లా గుండాల ఆళ్లపల్లి మండల కేంద్రంలోని కేజీబీవీ పాఠశాల ఎదుట డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో విద్యార్థులు నిరసన కొనసాగించారు. తమ ఉపాధ్యాయుల సమస్యలు పరిష్కరించాలని చదువుకుంటూ విద్యార్థులు నిరసన వ్యక్తం చేస్తూ తమకు పాఠాలు బోధిస్తున్న ఉపాధ్యాయుల సమస్యలను పరిష్కరించి తమ విద్యా బోధనలకు ఇబ్బందులు లేకుండా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని తెలిపారు.
చాలి ప్రభుత్వం చర్చలు, ఉపాధ్యాయుల సమస్యలు టీచర్.
డివైఎఫ్ఐ జిల్లా కార్యదర్శి కాలంగి హరికృష్ణ మాట్లాడుతూ సర్వశిక్ష ఉద్యోగుల సమస్యలను ప్రభుత్వం పరిష్కరించాలని వారి సమ్మెకు మద్దతు ఇస్తున్నామని, ఉపాధ్యాయులు సమ్మె చేస్తున్న కారణంగా విద్యార్థులు నష్టపోతున్నారని, ప్రభుత్వం వెంటనే సమస్య పరిష్కారానికి చర్యలు చేపట్టాలని తెలిపారు.
నేను కేజీబీవీ అల్లపల్లి స్కూల్ నుంచి మాట్లాడుతున్నాము. మా స్కూల్లో ఒక 2 వీక్స్ నుంచి క్లాసెస్ జరగట్లేదు. టీచర్స్ జాబ్ శాలరీ కోసం ధర్నా చేస్తున్నారు. మా వాళ్ళు ధర్నా చేస్తుంటే మాకు క్లాసెస్ జరగట్లేదు. ఇంకా 10th అక్క వాళ్ళు, ఇంటర్ వాళ్ళకి ఎగ్జామ్స్ ఉన్నాయి. వాళ్ళు ఎలా చదువుకొని వాళ్ళు ఎలా పాస్ అవుతారు? మా పేరెంట్స్ ఏమో మా టీచర్స్ని నమ్ముకొని వాళ్ళు చెప్తారు, మమ్మల్ని పాస్ చేపిస్తారని వాళ్ళు ఇక్కడ జాయిన్ చేపిస్తే టీచర్స్ ఏమో ధర్నాలో కూర్చున్నారు. పైసార్లు ఏమో ఏం పట్టించుకోవట్లేదంట. మేము ఎలా చదువుకోవాలి? ఇంకా మా అమ్మ నాన్నలకి మేము ఏం చెప్పుకోవాలి? మేము ఏం చెప్పి ఉండాలి? ఇంకా మేము పాస్ కాకపోతే మమ్మల్ని మా పేరెంట్స్ ఏదో ఒకటి అంటారు. అది మేమేమని చెప్పుకోవాలి? దయచేసి మా గురించి కొంచెం ఆలోచించండి. ఆ ప్లేస్లో మీ పిల్లలు కూడా ఉంటే ఇలానే చేస్తారా చెప్పండి. దయచేసి పైసార్లు ఆలోచించి మా టీచర్ని తొందరగా మా స్కూల్కి పంపాల్సిందిగా కోరుతున్నాను.
కొత్తగూడెం జిల్లా గుండాల మండలంలో ఉన్న కేజీబీవీ విద్యార్థులు ఉపాధ్యాయులు లేక ఇబ్బందులు పడుతూ ఉన్నారు. దాదాపు 20 రోజుల నుంచి ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులకు పాఠాలు బోధించే సిబ్బంది సమ్మె చేస్తూ ఉంటే అధికారులు మాత్రం పట్టించుకునే పరిస్థితి లేకుండా పోతా ఉంది. ఉపాధ్యాయులు చేస్తున్నటువంటి న్యాయమైనటువంటి పోరాటానికి డివైఎఫ్ఐగా ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులందరం కూడా మద్దతు తెలియజేస్తా ఉన్నాం. వాళ్ళు ఏవైతే డిమాండ్స్ పెట్టారో ఆ డిమాండ్ అన్నింటినీ తక్షణమే పరిష్కారం చేసి ఈ విద్యార్థుల్ని 10వ తరగతి మరియు ఇంటర్మీడియట్ పబ్లిక్ పరీక్షలకు సిద్ధం చేసే దానికోసం ప్రభుత్వం చొరవ తీసుకోవాలని చెప్పేసి డివైఎఫ్ఐగా డిమాండ్ చేస్తాను. అలా జరగని పక్షంలో డివైఎఫ్ఐగా ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులందరూ కూడా రోడ్డెక్కి అధికారుల ఇళ్లని కార్యాలయాన్ని ముట్టడి చేస్తామని చెప్పేసి కూడా హెచ్చరిక జారీ చేస్తా ఉన్నాం. అదే స్థాయిలో ఈ తెలంగాణ రాష్ట్రంలో గతంలో తెలంగాణ రాష్ట్రం మొత్తం కూడా కొత్త మెను అమలు చేశామని చెప్పేసి గొప్పలు చెప్తా ఉన్నారు. కానీ కస్తూర్బాలో మాత్రం ఎలాంటి మెను కూడా కొత్తది అమలు చేయకుండా అలాంటి చర్యలు కూడా తీసుకునేటువంటి పరిస్థితి కాబడుతా ఉంది. కాబట్టి కేజీబీవీ విద్యార్థుల మీద, ఇక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయుల మీద, ఇక్కడ ఉన్నటువంటి సిబ్బంది మీద, సర్వశిక్ష ఉద్యోగుల మీద ఈ నూతనంగా ఏర్పడినటువంటి తెలంగాణలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి చవితి తల్లి ప్రేమ ఉంది తప్ప సొంత తల్లి ప్రేమ లేదని చెప్పేసి కనబడతా ఉంది. కాబట్టి తక్షణమే ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులు, ఉపాధ్యాయులు, సిబ్బంది అనేక మంది వాళ్ళ సమస్యలతో ఇబ్బందులు పడతా ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ రకమైనటువంటి సమ్మె 20 రోజుల నుంచి చేస్తూ ఉంటే ఏ ప్రభుత్వం కూడా అధికారులు, మంత్రులు పట్టించుకోని పరిస్థితి ఉంది. కాబట్టి తక్షణమే ఆ ఉద్యోగ సంఘాలతోటి, ఆ ఉద్యోగులతోటి చర్చలు జరిపి వాళ్ళ డిమాండ్స్ ఏవైతున్నాయో ఆ డిమాండ్స్ పరిష్కారం కోసం హామీ ఇచ్చి ఆ సమ్మెను విరమింపజేసి విద్యార్థుల పాఠాలని సక్రమంగా చదువుకునే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి అధికారులను కోరుతా ఉన్నాం. అలా జరగని పక్షంలో ఇవాళ విద్యార్థులు సొంతంగా ఈ పాఠశాలలో కూర్చొని వాళ్ళకు వాళ్ళుగా పాఠాలు బోధించుకొని చదువులు కొనసాగిస్తా ఉన్నారు. ఆ తర్వాత అధికారుల కార్యాలయాల ముందుకు వచ్చి మా పాఠాల సంగతి ఏందని చెప్పేసి అడిగే పరిస్థితి ఉంటుంది. కాబట్టి భవిష్యత్తులో జరగబోయేటటువంటి పోరాటాలకి అధికారుల బాధ్యత వహించాల్సి ఉంటుంది. కాబట్టి ఈ పేద విద్యార్థుల్ని, ఈ గిరిజన విద్యార్థుల్ని, ఈ కష్టాల్లో ఉన్నటువంటి విద్యార్థులందరినీ కూడా హక్కును చేర్చుకోవాల్సిన బాధ్యత ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వానికి ఉందని చెప్పేసి కూడా తెలియజేస్తూ, కస్తూర్బా అలాగే సర్వశిక్ష ఉద్యోగులు చేస్తున్నటువంటి న్యాయమైన డిమాండ్కి విద్యార్థులుగా, యువజన సంఘాలుగా సంపూర్ణమైనటువంటి మద్దతును తెలియజేస్తూ ఆ పోరాటాలకు సంఘీభావంగా విద్యార్థులందరూ కూడా ఇవాళ సెల్ఫ్ రీడింగ్ తోటి వాళ్ళకు వాళ్ళుగా ఇవాళ విద్యార్థులు పాఠాలు చెప్పుకున్న పరిస్థితి ఉంది. కాబట్టి ఆ రకమైన సమస్యలను అన్నింటినీ కూడా పరిష్కారం చేసి విద్యార్థుల చదువులు ముందుకు కొనసాగే విధంగా అధికారులు చర్యలు తీసుకోవాలని చెప్పేసి డివైఎఫ్ఐగా డిమాండ్.